భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగానికి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు అన్నారు. భారత రాజ్యాంగానికి శుభాకాంక్షలు. భారతీయులందరూ జరుపుకోవాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జయ హో అంబేద్కర్, జయ హో అంబేద్కర్. బహుజన పార్టీ, బహుజన రాజ్యం, బహుజన రాజ్యం, బహుజన రాజ్యం, జేబీపీ పార్టీ, బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జానపద కళాకారుల ఐక్యత, డప్పు చర్మకారుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బహుజనుల ఐక్యత, రాజ్యాధికారం సాధిస్తాం, రాజ్యాధికారం, రాజ్యాధికారం. ఆపే మళ్ళీ తీసుకో. ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, ముసాయిదా కమిటీలో చైర్మన్గా అయ్యి భారత రాజ్యాంగాన్ని రాసే అదృష్టాన్ని మరి ఆయనకు కలిగినందుకు మన భారతీయులందరికి కూడా ఒక గొప్ప రాజ్యాంగాన్ని, కొంతమంది రాజ్యాంగంలో దళితులకు రాసినారు, గిరిజనులకు రాసినారు అంటున్నారు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీకి ముందు మహిళలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైన చట్టాలు హక్కులను కల్పించింది, మానవ హక్కులను కల్పించింది భారత రాజ్యాంగం. మత గ్రంథాలు కాదు, కుల సంఘాలు కాదు, రాజకీయ పార్టీలను స్థాపించుకొని, కుల సంఘాలను స్థాపించుకొని ఏ కులానికి ఎన్ని హక్కులు ఉన్నాయో భారత రాజ్యాంగం కల్పించిన మాట వాస్తవమని ఈరోజు మీరు మనందరం తెలుసుకోవాలి. భారతదేశంలో ప్రతి ఒక్కరు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈరోజు పండగలా జరుపుకోవాలి. ఇవాళ ప్రభుత్వ అధికారులు వాళ్ళ ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తున్నారంటే భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను మాత్రం ప్రభుత్వ అధికారులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి పిల్లవాడు బడికి పోయి చదువుకుంటున్నాడంటే భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఒక కార్మికులు మరి కార్మికుల చట్టాలను, మహిళా చట్టాలను, బీసీ చట్టాలను, అనేకమైన కులాలకి హక్కులు ప్రారంభించిన రోజు భారత రాజ్యాంగం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ దుర్మార్గులు కొంతమంది ఒక కులానికి ఒక మతానికి అంటగడుతున్నారు. ఇవాళ ఓటు హక్కు ద్వారా రాజ్యాంగం హక్కులను కల్పించి ఆయన అనేకమైన కష్టాలను ఎదుర్కొని, అవమానాలు ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని కల్పించారు. ఏ కులతత్వం కానీ ఏ మత గ్రంథాలు కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకొని భారత రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం మనందరికీ ఉందనుకొని ఈ సభాముఖంగా ఈరోజు బహుజన సమాజ్ పార్టీ అనుబంధ సంఘంగా మరి జాతీయ బహుజన పార్టీ జేబీపీ పార్టీ ఈరోజు మాచర్లపట్నంలోని మరి గౌరవనీయులు డప్పు కళాకారులు, జేబీపీ పార్టీ నాయకులు, మరి అలాగే డప్పు కళాకారులు, చర్మకారులు, రైతు కూలి మహిళలు, జానపద కళాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జేబీని తెలియజేస్తున్నామని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బహుజనుల ఐక్యత, జేబీపీ పార్టీ, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జేబీపీ పార్టీ. జై హో అంబేద్కర్, జై హో అంబేద్కర్. భారతీయులందరికీ భారత రాజ్యాంగం అమలుపరిచిన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు.
జెట్టిపాలెం వెంకటేశ్వర నాయకత్వం, జెట్టిపాలెం నాయకత్వం.